Hello all, welcome to my channel Food Treat. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ పేరు చికెన్ కుర్మా. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకునేటప్పుడు చికెన్లో కొంచెం సాల్ట్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా చేస్తే చికెన్ నుంచి స్మెల్ రాదు, ఇంకా పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. రుచికి తగినంత ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చికెన్ చాలా టెండర్గా ఉంటుంది. కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న రాతి పువ్వు, 3 ఇలాచీలు, హాఫ్ ఇంచ్ చెక్క, 4 నుంచి 5 లవంగాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ సోంపు, ఒక స్టార్ అనైస్, ఒక బిర్యానీ ఆకు, 8 నుంచి 9 ఎండుమిరపకాయలు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న మసాలాలు చల్లగా అయ్యాక మిక్సర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న ఎండు కొబ్బరిని మిక్సర్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీలోకి గ్రేవీ కోసం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుని ఉల్లిపాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఒకటి కట్ చేసుకున్న టమాటో వేసుకుని టమాటోని మగ్గనివ్వాలి. 10 నుంచి 15 వరకు జీడిపప్పులు, 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ గసగసాలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సర్లో వేసి లైట్గా వాటర్ పోసి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఒక బాండి పెట్టుకుని 5 నుంచి 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఆయిల్లోకి వేసుకుని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 7 to 8 minutes తర్వాత మూత తీసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్ వేసుకుని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత 2 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు వేసుకుని కలుపుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న టమాటో, ఉల్లిపాయ, జీడిపప్పు, నువ్వులు, గసగసాల పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. మూత పెట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 to 6 minutes తర్వాత మూత తీసి డ్రై రోస్ట్ చేసుకున్న ఎండు కొబ్బరి పౌడర్ని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా చేసుకున్న హోల్ గరం మసాలా 2 to 3 tablespoons వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా మొత్తం చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. చికెన్ నుంచి ఆయిల్ ఇలా బయటకి వచ్చాక కొంచెం 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఒక్కసారి చికెన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక కొంచెం కసూరి మేతి వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఆయిల్ ఇలా బయటకి వచ్చాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ చికెన్ కుర్మా బగారా రైస్లోకి, రోటీస్లోకి బెస్ట్ కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye guys.